అందరూ అడుగుతారు, విజయం సాధించాలంటే ఏం కావాలి? తెలివితేటలా, అదృష్టమా, డబ్బులా? కాదు. వీటన్నిటికంటే ముందు మీకు కావాల్సింది మెంటల్ టఫ్నెస్. ప్రతి ఒక్కరికి ఒక బలహీనత ఉంటుంది. కొందరికి భయం, కొందరికి కోపం, మరికొందరికి తమపై తమకే నమ్మకం లేకపోవడం. కానీ గెలిచేవాడు తన బలహీనతను దాచిపెట్టడు, దాన్ని ఆయుధంగా మార్చుకుంటాడు. ఈరోజు ఈ వీడియోలో మీ బలహీనతను మీ బలంగా ఎలా మార్చుకోవాలో నేర్చుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది మీ మైండ్ సెట్ని రీసెట్ చేసే video. Hi friends, this is Chandu, life coach and motivational speaker. చాలామంది అనుకుంటారు ఏడవకపోవటం లేదా కష్టాల్లో నవ్వడం అంటేనే మానసిక ధైర్యం అని. తప్పు. మీ బలహీనతను అంగీకరించడమే మొదటి మెట్టు. మీకు స్టేజ్ ఫియర్ ఉందా? అది మీ బలహీనత. మీకు ఇంగ్లీష్ రాదా? అది మీ బలహీనత. ఎదుటివారు ఏదైనా అంటే త్వరగా బాధపడతారా? అది మీ బలహీనత. మనం ఏం చేస్తాం? ఆ బలహీనత ఎదురైనప్పుడు అక్కడి నుండి పారిపోతాం. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు దేని నుండి అయితే పారిపోతారో అది మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఆ భయం నీ నీడలా నీ వెంటే ఉంటుంది. దాన్ని ఎదుర్కోవడం మొదలుపెట్టినప్పుడే అది బలహీనపడడం మొదలవుతుంది. అయితే మెంటల్ టఫ్నెస్ని ఎలా బిల్డ్ చేసుకోవాలో 3 రూల్స్ చూద్దాం. రూల్ నెంబర్ 1, నొప్పిని ప్రేమించు. జిమ్ములో కండరాలు పెరగాలంటే అవి నొప్పితోనే కలుగుతాయి. జీవితంలో మీ వ్యక్తిత్వం పెరగాలన్నా అంతే. కష్టం వచ్చినప్పుడు నన్నే ఎందుకు దేవుడు ఇలా చేస్తున్నాడు అని అడగకండి. ఇంకా కష్టాన్ని ఇవ్వు, నేను తట్టుకొని నిలబడతాను అని చెప్పండి. కంఫర్ట్ జోన్ అనేది ఒక అందమైన జైలు, అందులో సక్సెస్ దొరకదు. రూల్ నెంబర్ 2, నీ చేతుల్లో ఉన్నదాన్నే చూడు. బయట వర్షం పడుతుంటే మనం ఆపలేం, కానీ గొడుగు పట్టుకోగలం. అలాగే జనం నిన్ను ఏమనుకుంటున్నారో నీ చేతుల్లో లేదు, కానీ నువ్వు చేసే పని మీద నీకు కంట్రోల్ ఉంది. నీ దృష్టి కేవలం నీ పని మీద మాత్రమే ఉండాలి. Rule number 3, the 40% rule. మీ మెదడు ఇక నా వల్ల కాదు, నేను అలసిపోయాను అని చెప్పినప్పుడు నిజానికి మీరు కేవలం 40% మాత్రమే మీ శక్తిని వాడి ఉంటారు. మిగతా 60% మీ బ్రెయిన్లో దాగి ఉంటుంది. దాన్ని బయటికి తీయడమే మెంటల్ టఫ్నెస్. మనం ఇక్కడ ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఉండేవాడు, లావుగా ఉన్నాడు, చదువు సరిగ్గా రాదు, వాళ్ళ పేరెంట్స్ కొట్టేవారు, అందరూ అతన్ని వేస్ట్ అన్నారు. కానీ అతను తన బలహీనతని ఛాలెంజ్గా తీసుకున్నాడు. ఈరోజు ప్రపంచంలోని అత్యంత కఠినమైన నేవీ సీల్ ట్రైనింగ్ను పూర్తి చేశాడు. అతనే డేవిడ్ గగిన్స్. అతను ఒక మాట అంటాడు, నీ మనసుని నువ్వు శాసించకపోతే అది నిన్ను బానిసను చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి వదిలేకండి. ఈరోజే ఒక పేపర్ తీసుకోండి, మీ అతిపెద్ద బలహీనత ఏంటో రాయండి. దాన్ని ఎదిరించడానికి మీరు ఏం చేస్తారో రాయండి. ఎవరైతే మిమ్మల్ని నీ వల్ల కాదు అన్నారో వాళ్ళు నోరు వెళ్ళబెట్టేలా మీ రిజల్ట్ ఉండాలి.
రేపు ఉదయం మీరు నిద్రలేచినప్పుడు పాత వ్యక్తిలా లేవకండి, ఒక యుద్ధ వీరుల్లా లేవండి. నీ బలహీనత నీ శత్రువు కాదు, అది నీ గురువు. అది నిన్ను చెక్కడానికి వచ్చిన ఉలి. ఆ దెబ్బలకు భయపడకు, ఒక అద్భుతమైన శిల్పంలా మారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైతే మానసికంగా కుంగిపోయి ఉన్నారో వారికి ఈ వీడియో షేర్ చేయండి. అట్లాగే మీరు ఏ బలహీనతను జయించాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you.